Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధానమైన హెడ్లైన్స్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ లేదా హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎవరైనా నాతో కనుక మాట్లాడాలని అనుకుంటే మీరు నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే నేను చేస్తున్నటువంటి నా వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు గనక నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ లింక్ని అయితే యాడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు నా వీడియో అప్డేట్స్ పొందుతూ ఉండండి. అలాగే ఈరోజు Sunday April sixth two thousand five ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లోని ప్రధాన హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి ముందుగా headlines. India and Sri Lanka sign seven M O Us, enhance ties in defence energy. India and Sri Lanka, భారతదేశం మరియు శ్రీలంక సైన్ సంతకాలు చేశాయి. సెవెన్ ఎంఓయూస్ అంటే భారత్ శ్రీలంక మధ్య ఏడు ఒప్పందాలు. భారత్ అండ్ శ్రీలంక సైన్ సంతకాలు చేశాయి. సెవెన్ ఎంఓయూస్ అంటే ఏడు ఒప్పందాలకు ఈ రెండు దేశాలు సంతకాలు చేశాయి. అలాగే enhance ties in defence energy. అలాగే ఎన్హాన్స్ అంటే మెరుగుపరచడం, టైస్ బంధాలు, బంధాలు మరింత బలపడేలా, ఎందులో ఇన్ డిఫెన్స్ రక్షణలో, అలాగే ఎనర్జీ శక్తి, ఎనర్జీ అంటే శక్తి, రక్షణ మరియు శక్తి రంగాల్లో బంధాలు మరింత గట్టిపడేలా లేదా మెరుగుపడేలా అని కూడా చెప్పొచ్చు.
ఇక్కడ ఎన్హాన్స్ అంటే మెరుగుపడడం లేదా గట్టిపడడం, టైస్ బంధాలు, డిఫెన్స్ అంటే రక్షణలో, అలాగే ఎనర్జీ శక్తి, ఎనర్జీ అంటే శక్తి. అలాగే government flags A I generated fake content over Kancha Gachibowli land controversy. చూడాలి, గవర్నమెంట్ ఫ్లాగ్స్ అంటే ప్రభుత్వం అప్రమత్తమైంది. A I generated fake content over Kancha Gachibowli land controversy అంటే కంచ గచ్చిబౌలి భూ వివాదంపై కృత్రిమ మేధతో తయారైనటువంటి తప్పుడు సమాచారంపై ప్రభుత్వం అప్రమత్తమైంది. ఏఐ జనరేటెడ్ అంటే కృత్రిమ మేధతో తయారైనటువంటి ఫేక్ కంటెంట్ తప్పుడు సమాచారం, ఓవర్ కంచ గచ్చిబౌలి ల్యాండ్ కాంట్రవర్సీ అంటే కంచ గచ్చిబౌలి భూ వివాదంపై, ఓవర్ అంటే పై, ల్యాండ్ కాంట్రవర్సీ అంటే భూ వివాదం. చూడాలి, ప్రభుత్వం కంచ గచ్చిబౌలి భూ వివాదంపై కృత్రిమ మేధతో తయారైనటువంటి తప్పుడు సమాచారంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. అలాగే Tamil parties call for India's continued role. Tamil parties అంటే తమిళ్ పార్టీలు, కాల్ ఫర్ అంటే పిలుపునిచ్చాయి లేదా డిమాండ్ చేశాయని కూడా చెప్పొచ్చు, సందర్భాన్ని బట్టి వాడుతూ ఉండాలి. Tamil parties call for, ఇది కాల్ ఫర్ అనేది వి వన్లో ఉంది, ఇది ఒక ఫ్రేజల్ వర్బ్. తమిళ్ పార్టీస్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ వి వన్ రావడం జరిగింది. ఇండియాస్ కంటిన్యూడ్ రోల్ అంటే భారతదేశం యొక్క పాత్ర కొనసాగించాలని తమిళ పార్టీలు డిమాండ్ చేశాయి లేదా పిలుపునిచ్చాయని చెప్పొచ్చు. ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, కంటిన్యూడ్ రోల్ అంటే భారతదేశం పాత్ర కొనసాగాలని తమిళ పార్టీలు డిమాండ్ చేశాయి లేదా పిలుపునిచ్చాయి. అలాగే Centre holds talks with Kuki-Zo and Meitei delegations. చూడాలి, సెంటర్ హోల్డ్స్ టాక్స్ అంటే కేంద్రం చర్చలు నిర్వహించాయి. చూడాలి, హోల్డ్ టాక్స్ అంటే చర్చలు నిర్వహించడం. ఇక్కడ హోల్డ్స్ ని ఎందుకు రావడం జరిగిందంటే ఇక్కడ సెంటర్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి సెంటర్ హోల్డ్స్ టాక్స్ అంటే కేంద్రం చర్చలు నిర్వహించాయి. ఇది వివరాల్లో ఉంటే హెల్డ్ అని ఉంటుంది, మనం హెడ్లైన్ కాబట్టి పాస్ట్ టెన్స్లో చెప్పినట్టే చెప్పాలి. With Kuki-Zo and Meitei delegations, Kuki-Zo మరియు మేటీ లేదా మేతేయి అని కూడా చెప్పొచ్చు. కుకీజో మరియు మేటీ ప్రతినిధులతో కేంద్రం చర్చలు నిర్వహించాయి. డెలిగేషన్స్ అంటే ప్రతినిధి బృందాలు, డెలిగేషన్ అంటే ప్రతినిధి బృందం, డెలిగేషన్స్ అంటే ప్రతినిధి బృందాలు. కుకీజో మేతే ప్రతినిధి బృందాలతో కేంద్రం చర్చలు నిర్వహించాయి. డెలిగేట్ అంటే ప్రతినిధి, డెలిగేషన్ అంటే ప్రతినిధి బృందం, డెలిగేషన్స్ అంటే ప్రతినిధి బృందాలు. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. అలాగే minor girl sexually assaulted in moving train. చూడాలి, మైనర్ గర్ల్ అంటే ఓ చిన్నారి బాలిక, సెక్సువల్లీ అసాల్టెడ్ ఇక్కడ మనం వదని రాసుకోవచ్చు. Minor girl was sexually assaulted అంటే ఓ చిన్నారి బాలిక లైంగిక దాడికి గురైంది. సెక్సువల్లీ అంటే లైంగిక, అసాల్టెడ్ అంటే దాడికి గురైంది. ఇన్ మూవింగ్ ట్రైన్ అంటే కదులుతున్నటువంటి రైల్లో ఒక చిన్నారి లైంగికంగా దాడికి గురైంది. అలాగే people should not misuse their rights in a democracy says Shinde on Kamra row. చూడాలి, people should not misuse their rights in a democracy. People అంటే ప్రజలు, should not misuse అంటే దుర్వినియోగం చేయకూడదు. వీటిని their rights అంటే వారి యొక్క హక్కులను ప్రజలు దుర్వినియోగం చేయకూడదు. మిస్యూజ్ అంటే దుర్వినియోగం చేయడం, should not కూడదు, ఇన్ ఎ డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో ప్రజలు వారి యొక్క హక్కులను దుర్వినియోగం చేయకూడదు. సేస్ షిండే. ఎవరన్నారు? షిండే అన్నారు, ఏక్నాథ్ షిండే అన్నారు. ఆన్ కామ్రా రో అంటే కామ్రా వివాదంపై, రో అంటే వివాదం అని చెప్పొచ్చు. కామ్రా వివాదంపై ఈ షిండే అన్నారు. ఏమని అన్నారు? ప్రజాస్వామ్యంలో ప్రజలు వారి యొక్క హక్కులను దుర్వినియోగం చేయకూడదని అతను అన్నారు. అలాగే Vance Waltz set to visit India in April third week. Vance Waltz set to visit అంటే వారు సందర్శించనున్నారు లేదా రానున్నారని కూడా చెప్పొచ్చు, లేదా పర్యటించనున్నారు. ఎక్కడ ఎక్కడికి? భారత్కు. In April third week, April మూడో వారం భారత్కు వస్తున్న వ్యాన్స్ వాల్ట్స్. చూడాలి, మీరు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉండాలి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. అలాగే government asked not to impose Telugu. చూడాలి, ఇది కూడా ప్యాసివ్ వైజ్లో ఉండాలి. గవర్నమెంట్ వాజ్ ఆస్క్డ్ అని ఉండాలి, అంటే ప్రభుత్వాన్ని అడిగారు. ఇక్కడ వాజ్ అని రాయకుండా గవర్నమెంట్ ఆస్క్డ్ అంటే ప్రభుత్వం అడిగిందని అర్థం అవుతుంది. కానీ ఇక్కడ గవర్నమెంట్ వాజ్ ఆస్క్డ్ అంటే ప్రభుత్వాన్ని అడిగారు. ఏమని? Not to impose Telugu అంటే తెలుగుని బలవంతంగా రుద్దవద్దని లేదా విధించవద్దని. అంటే ఇతర రాష్ట్రాల విద్యార్థులు ఆంధ్రప్రదేశ్లో చదువుతున్నప్పుడు వారి మీద తెలుగును బలవంతంగా రుద్దవద్దని ప్రభుత్వాన్ని అడిగారు. అలా అర్థం చేసుకోవాలి. చూడాలి, don't impose Telugu students parents to government. ఇప్పుడే చెప్పుకున్నాం మనం, don't impose Telugu అంటే తెలుగుని రుద్దవద్దు లేదా తెలుగుని విధించవద్దు లేదా తెలుగుని తప్పనిసరి చేయవద్దు. స్టూడెంట్స్ పేరెంట్స్ టు గవర్నమెంట్ అంటే విద్యార్థులు తల్లిదండ్రులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారనే ఉద్దేశంలో దీన్ని చెప్పాలి. అలాగే autism a long term condition, first thousand days critical experts. Autism అంటే పిల్లల అభివృద్ధికి ఆటంకం కలిగించే ఒక రుగ్మత, ఒక వ్యాధి అనే చెప్పుకోవాలి. ఏ లాంగ్ టర్మ్ కండిషన్ అంటే ఇది ఒక దీర్ఘకాలిక పరిస్థితి. ఫస్ట్ థౌజండ్ డేస్ క్రిటికల్ అంటే మొదటి వెయ్యి రోజులు కీలకం, ఎక్స్పర్ట్స్ నిపుణులు అన్నారు. అలాగే fawn killed by stray dogs in Kancha Gachibowli. చూడాలి, ఫాన్ కిల్డ్ ఇక్కడ ప్యాసివైజ్లో ఉండాలి. ఫాన్ వాస్ కిల్డ్ అంటే జింక చంపబడింది లేదా జింకను చంపాయి. ఏంటి? బై స్ట్రే డాగ్స్ అంటే వీధి కుక్కలని చెప్పొచ్చు. ఇన్ కంచగచ్చిబౌలి, కంచగచ్చిబౌలిలో అడవి కుక్కల దాడిలో లేదా వీధి కుక్కల దాడిలో జింక మృతి. ఇన్ బ్రీఫ్ అంటే సంక్షిప్తంగా. అలాగే organs from fifteen year old student save five patients. Organs from fifteen year old student save five patients. Organ from fifteen year old student అంటే పదిహేనేళ్ల విద్యార్థి అవయవాలతో, ఆర్గాన్స్ అంటే అవయవాలు, ఫ్రమ్ నుండి, ఫిఫ్టీన్ ఇయర్ ఓల్డ్ అంటే పదిహేను సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక విద్యార్థి అవయవాలతో సేవ్ ఫైవ్ పేషెంట్స్ ఐదుగురు రోగులకు నూతన జీవం కలిగింది. అంటే ఐదుగురు ప్రాణాలని ఈ పదిహేను ఏళ్ళ వయసు కలిగినటువంటి విద్యార్థి అవయవాలు కాపాడాయి. అలాగే doctors remove five inch needle from man's stomach. Doctors వైద్యులు, రిమూవ్ అంటే తొలగించారు, ఫైవ్ ఇంచ్ నీడిల్ అంటే ఐదు అంగుళాల సూదిని, ఫ్రమ్ మ్యాన్ స్టమక్ అంటే ఒక వ్యక్తి పొట్ట నుంచి, మ్యాన్స్ అంటే ఒక వ్యక్తి యొక్క స్టమక్ పొట్ట నుండి వైద్యులు ఐదు అంగుళాల సూదిని తొలగించారు. అలాగే multi faith festivities held in city. చూడాలి, మల్టీ ఫెయిత్ ఫెస్టివిటీస్ అంటే బహుళ మతాల ఉత్సవాలు. ఇక్కడ వర్ అనేది ప్యాసివైజ్లో ఉండాలి. Multi faith festivities were held in city అంటే బహుళ మతాల ఉత్సవాలు ఘనంగా, ఇన్ సిటీ అంటే నగరంలో లేదా హైదరాబాదులో బహుళ మతాల ఉత్సవాలు ఘనంగా జరిగాయి అనే ఉద్దేశంలో చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే new head for N C C group Hyderabad assumes office. Hyderabad N C C గ్రూప్కు కొత్త అధికారి బాధ్యతల స్వీకరణ. న్యూ హెడ్ అంటే కొత్త అధిపతి, ఫర్ ఎన్సిసి గ్రూప్ హైదరాబాద్.
ఎన్సిసి గ్రూప్ హైదరాబాద్కు కొత్త అధిపతి. అస్యూమ్స్ ఆఫీస్ అంటే బాధ్యతలు స్వీకరించారు. ఇలాంటి ఫ్రేజెస్ మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎన్ని డౌట్స్ అడిగితే అంత మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటారు కాబట్టి డౌట్స్ అడుగుతూ ఉండండి, మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉండండి. అలాగే traffic curbs for Sri Rama Navami procession in city. Traffic curbs అంటే ట్రాఫిక్ ఆంక్షలు, ఫర్ శ్రీరామనవమి ప్రొసెషన్ అంటే శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా లేదా శ్రీరామనవమి ఊరేగింపు సందర్భంగా. ప్రొసెషన్ అంటే ఊరేగింపు అనొచ్చు లేదా శోభాయాత్ర అనొచ్చు. ఇన్ సిటీ నగరంలో. ట్రాఫిక్ కర్బ్స్ అంటే ట్రాఫిక్ ఆంక్షలు. అలాగే over thousand book for drunk driving in Hyderabad, forty one sent to jail. చూడాలి, over thousand book for drunk driving in Hyderabad అంటే హైదరాబాద్లో మద్యం సేవించి వాహనం నడిపిన వెయ్యి మందిపై కేసులు. ఓవర్ థౌజండ్ బుక్ అంటే వెయ్యి మందిపై కేసులు బుక్ అయ్యాయి. For drunk driving in Hyderabad అంటే మద్యం సేవించి వాహనం నడిపినందుకు. Forty one sent to jail అంటే నలభై ఒక మందిని జైలుకు పంపించారు. అలాగే Congress M L A Kadiyam Srihari hails C M's fine rice distribution scheme. Congress M L A Kadiyam Srihari hails అంటే ప్రశంసించారు. గుర్తుపెట్టుకోవాలి, ఈ హెయిల్స్ అనేది సందర్భాన్ని బట్టి ఒక్కొక్క అర్థం ఉంటుంది. ఇక్కడ కడియం శ్రీహరి హెయిల్స్ అంటే కడియం శ్రీహరి ప్రశంసించారు. C M's fine rice distribution scheme, ముఖ్యమంత్రి యొక్క సన్నబియ్యం పథకాన్ని ప్రశంసించినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి. అలాగే if T G cooperates it will get two airport soon, Kishan Reddy. If అంటే అయితే, టీజీ కోఆపరేట్స్ అంటే తెలంగాణ సహకరిస్తే, it will get two airports soon తొందరలో త్వరలో రెండు ఎయిర్పోర్ట్లు వస్తాయి. కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి అన్నారు. తెలంగాణ సహకరిస్తే త్వరలో రెండు ఎయిర్పోర్ట్లు వస్తాయని కిషన్ రెడ్డి అన్నారు. అలాగే Minister Sridhar Babu appeals for investments from Latin American and Caribbean nations. Latin America, Caribbean దేశాల నుండి పెట్టుబడులు రావాలంటూ మంత్రి శ్రీధర్ బాబు పిలుపు. మినిస్టర్ శ్రీధర్ బాబు అపీల్స్ అంటే విజ్ఞప్తి చేశారు. శ్రీధర్ బాబు విజ్ఞప్తి చేశారు. ఫర్ ఇన్వెస్ట్మెంట్స్, ఫర్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పెట్టుబడుల కొరకు. ఎక్కడి నుంచి? From Latin American and Caribbean nations. Latin America, Caribbean దేశాల నుండి పెట్టుబడులు రావాలంటూ మంత్రి శ్రీధర్ బాబు విజ్ఞప్తి. అలాగే Organiser article triggers a political storm in Kerala.
చూడాలి, ఆర్గనైజర్ ఆర్టికల్, ఆర్గనైజర్ అనే వ్యాసం ట్రిగ్గర్స్ లేవనెత్తింది a political storm in Kerala అంటే కేరళలో రాజకీయ కలకలం రేపింది, లేవనెత్తింది. అలాగే Ponnam to attend two day to Chintan Shivir in Dehradun అంటే పొన్నం టు అటెండ్ అంటే పొన్నం హాజరు కానున్నారు అంటే Ponnam Prabhakar two day Chintan Shivir in Dehradun అంటే డెహ్రాడూన్లో జరిగే రెండు రోజుల చింతన్ శిబిర్కు హాజరు కానున్న పొన్నం ప్రభాకర్. అలాగే E D seizes one point five crore during raids on Gokulam Gopalan's premises. E D seizes అంటే ఈడీ స్వాధీనం చేసుకుంది ఎంత? వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ ఒకటి పాయింట్ ఐదు కోట్లు. డ్యూరింగ్ రైడ్స్, డ్యూరింగ్ రైడ్స్ అంటే దాడుల్లో, ఆన్ గోకులం గోపాలన్ ప్రిమిసెస్ గోకులం గోపాలన్ నివాసంపై లేదా గోకులం గోపాలన్ ప్రాంగణంలో ఈడీ దాడుల్లో ఒకటి పాయింట్ ఐదు కోట్లు స్వాధీనం చేసుకుంది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకుని ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.